హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ అనేది చేయండి. ఈరోజు పెసరట్టు ఉప్మా అలాగే రెండు రకాల కూరలతో కమ్మగా చేసుకుందాం. ఏ విధంగా చేసుకోవాలో చూసేయండి. ఇలా కందిపప్పు అనేది నేనైతే వేయించుకుంటున్నానండి. వేయించుకోవడం వల్ల మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏదైనా ఉంటే కూడా పోతుంది. అలాగే ఇలాంటి ఒక డబ్బా పెట్టేసుకొని మనం కూరగాయ తొక్కలు అనేవి ఉంటాయి కదా, అవన్నీ దీంట్లో వేసేసుకుంటే మళ్ళీ మనము అది ఏమంటారు బండని క్లీన్ చేసే బాధ అనేది తగ్గుతుంది. మనకు పని అనేది వెనక్కి అనేది వేసుకోవచ్చండి. వంటింట్లోకి వస్తే మనకి మార్నింగ్ పూట చాలా ప్రశాంతంగా అనేది వంట అనేది చేసుకోవాలండి. ఇది వంటశాల అనే బదులు మనకి కెమిస్ట్రీలో మనం ల్యాబ్ అని కూడా మాట్లాడుకోవచ్చండి. ల్యాబ్లో ఏదైనా సక్సెస్గా చేస్తే అది సక్సెస్ అవుతుంది. అలాగే మనది వంటిల్లు కూడా అంతేనండి. బాగా చేసాము, వంట బాగా కుదిరింది అన్నప్పుడేమో ఖచ్చితంగా సంతోషిస్తూ ఉంటారు. ఇలాగే నేను విత్తనాలన్నీ తీసేసుకొని అలాగే మామిడికాయ పప్పు చేసుకుంటున్నాను కదా, దానిపైన ఉన్న తోలు అనేది తీసేయండి. వంటిల్లు ఎప్పుడూ నీట్గా ఉండాలండి. ఎందుకంటే మనము నూనె కానీ పోపు పెట్టడం కానీ అలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా, ఎప్పటికప్పుడు నీట్గా శుభ్రంగా వంటిల్లు అనేది ఉండాలండి. ఎందుకంటే కెమిస్ట్రీ ల్యాబ్ ఎందుకన్నారంటే ఇవి వేడి తగులుతుంది, అలాగే ఆవిరి ఉంటుంది, అలాగే మంట ఉంటుంది కదండి. కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే కిటికీలు అన్నీ మూసుకొని వంట చేస్తూ ఉంటాం కదా, అలా ఎప్పుడు చేయకండి. ఇలా వంట ఇలా తలుపులు కిటికీలు అలాగే అన్నీ మూసేసుకొని వంట చేస్తే ఆవిరి అనేది పో పోదండి. మనం ఎందుకంటే పోపు పెట్టేటప్పుడు రకరకాల పోపు గింజలతోటి అలాగే మిరపకాయలతోటి ఇలా పోపు పెడుతూ ఉంటాం కదా, ఆ ఘాటైన పదార్థాలన్నీ మనం పీల్చుకోవడం వల్ల మనకి ఊపిరితిత్తుల సమస్యనే కాదండి, అనేక రకాల సమస్యలు వస్తాయి ఆడవాళ్ళ లోపల. అందుకోసమే కిటికీలు కానీ తలుపులు కానీ ఏదన్నా తెరిచేసి చేసుకోవడం చాలా మంచిదండి. ఒకప్పుడు మనం వంటిల్లు అనేది సపరేట్గా ఉండేది, అలాగే వెంటిలేషన్ కానీ వెలుతురు కానీ ఎక్కువగా ఉండేది. ఆరు బయట వంట అనేది చేసుకుంటున్నారు కదా, ఆ వీలైతే మనకి లేనప్పుడు ఇప్పుడు కొంచెము వంట రూమ్లో ఫ్యాన్లు కూడా వస్తాయి కదా, ఆ ఫ్యాన్లతోటైనా మనం వంట చేసుకోవచ్చండి. ఎప్పటికప్పుడు జిడ్డుని క్లీన్ చేసుకుంటూ మనము వంట అయిపోగానే జిడ్డుని క్లీన్ చేసుకోవడం కానీ అన్నీ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది కెమిస్ట్రీ ల్యాబ్ అని ఎందుకన్నాను అంటే అందుకోసమే అండి. ఆవిరి కానీ పొగ వల్ల కానీ మనకి అనేక రకాల ఇబ్బందులు సమస్యలు వస్తాయి. మనం స్ట్రాంగ్గానే ఉంటేనే కదండి మనం ఏ వంట అయినా చేయగలుగుతాము. అందుకోసమే అండి మన ఆరోగ్యం మన చేతుల్లోనే కాదండి, మన మన కుటుంబ ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని ఈ చిన్న విషయాన్ని అయితే నాకు తెలిసిన విషయాన్ని మీకు వివరంగా వివరించానని అనుకుంటున్నానండి. మామిడికాయ పప్పు చేస్తున్నాను కదా, ఇవనేవి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. టెంక కూడా చాలా ముదిరింది. అలాగే నేను దోసకాయ పచ్చడి చేసుకుంటున్నాను కదా, కొంచెం చింతపండు వేసి ఒకసారి అయితే కలిపేసుకోండి. రోజు వంట చేస్తూ వంట గురించి ఏం వివరించాలని నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకున్నాను. మీకు ఇంకా కావాలంటే మీకు నచ్చితే మాత్రం కొంతమందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. పప్పు వేయించుకున్నాను కదా, దాన్ని కొంచెం ఉడికిన తర్వాత అలాగే పక్కన కూడా అన్నం అనేది అవుతుందండి. ఈ విధంగా మనం రెండు పొయ్యిల మీద రెండు విధాలుగా చేస్తూ ఉంటాం కదండి. మనము ఎప్పుడైనా కానీ కాన్సన్ట్రేషన్గా చేయాలండి వంట అనేది. ఎలా పడితే అలా చేస్తే కూడా మనకి తెలియకుండా చేతులు అనేవి కాలుతూ ఉంటాయి. పప్పు పైన ఉన్న పొంగునంతటిని ఈ విధంగా తీసేయండి. ఈ పొంగు ఉంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అప్పట్లో వేయించుకొని చేసుకునే వాళ్ళు ఇప్పుడు వేయించుకోవడం లేదు కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి. ఒక టమాటా వేసుకున్నాను. టెంకతో పాటు మామిడికాయ ముక్కలన్నీ వేసేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే మామిడికాయ తినటం వల్ల కూడా చాలా మంచిది కదండి. ఇప్పుడు ఎక్కువగా దొరుకుతుంటాయి కాబట్టి తెచ్చుకొని అయితే తినండి. కొంచెం పసుపు కొంచెం కారం అనేది వేసుకుంటున్నాను. చిన్నపిల్లలు ఉన్న తల్లులైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి పిల్లలతో పాటు, ఎందుకంటే ఎండాకాలంలో కదా, ఎండాకాలం పిల్లలు ఏం చేస్తుంటారంటే ఆడుకుంటూ ఆడుకుంటూ మన దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు కదా. వాళ్ళు కొంచెం ఆడుకునేటప్పుడే వంట చేసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఎండాకాలము ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ దగ్గర ఎలా ఉన్నాయో ఏమో కానీ ఇక్కడైతే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వంటగదిలో నుంచి మనం తొందరగా వంట చేసుకొని బయటపడాలి అనేది అయితే ఉంటుంది కదండి. నేను కూడా అంతేనండి, తొందర తొందరగా వంట చేసుకుంటే కొంచెం వెల్లుల్లి అలాగే ధనియాలు జీలకర్ర మెంతులు పొడి ఉంటుంది కదా, అదైతే నేనైతే కాస్త అయితే వేసుకుంటున్నాను. వేసేసి మిక్సీ అనేది పట్టుకోండి. ఇప్పుడు మనము ఈ కాలంలో ఏం చేయాలంటే కాస్త మసాలా ఫుడ్కి చాలా దూరంగా ఉండాలండి. ఎందుకంటే మన శరీరం వేడిగా ఉంటుంది కాబట్టి బయట ఉండే వేడి మన శరీరతత్వం వేడి ఇవి రెండు కలిసినప్పుడు మనం మసాలాలు తింటే ఆ ఘాటు అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాదండి, మన ఆరోగ్యము ఒక్కొక్క సీజన్ బట్టి ఒక్కొక్క విధంగా మనం అనేది చేస్తూ ఉండాలండి. చలికాలంలో అయితే కొంచెము ఘాటైన పదార్థాలు ఫుడ్గా తీసుకోవాలి. ఇప్పుడు ఎండాకాలం అయితే కొంచెము చల్లబడే పదార్థాలు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలండి. ఇలా వంట చేసుకుంటూ మనము వంట చే అయిపోయేలోపు ఒక లీటర్న్నర వాటర్ అయితే తాగేస్తూ ఉండండి. వంట చేసుకుంటూ మనం ఏంట్లోకో దాంట్లోకి ఇలా వాటర్ వేస్తూ ఉంటాం కదా, ఆ మిగిలిపోయిన వాటర్ కానీ లేదంటే కానీ మార్నింగ్ పూట మన ఆరోగ్యమే మన కుటుంబ ఆరోగ్యమే కాదండి, మన ఆరోగ్యం కూడా మన చేతుల్లోనే చూసుకుంటూ ఉండాలి. అలాగే ఎర్లీ మార్నింగ్ అంటే వాటర్ తాగుకుంటూ కూర్చోవాలంటే చాలామందికి కుదరదు కదా. ఇలా వంట చేసుకునే లోపు ఒక రెండు లీటర్ల నుంచి లీటర్న్నర వరకు వాటర్ అనేది తాగేసేయండి. మన శరీరంలో అనేది టెంపరేచర్ కానీ ఏదన్నా కానీ కాస్త జాగ్రత్తగా చూసుకుంటూ వాటర్ లెవెల్స్ని పెంచుకుంటూ ఉండాలండి. ఎండాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే కానీ మనం వాటర్ని ఎక్కువగా తాగుతూ ఉండాలి. వాటర్ వల్లనేనండి అనేక సమస్యలు వస్తాయి, అనేక సమస్యలు దూరం అవుతాయి. మలినమైన వాటర్ తాగితేనేమో ప్రాబ్లమ్స్ వస్తాయి, స్వచ్ఛమైన వాటర్ తాగితేనేమో హెల్తీగా ఉంటాం కదా. మనం ఏం చేస్తామంటే ఈ హడావిడిలో మార్నింగ్ వెళ్ళే హడావిడిలో వాటర్ తక్కువగా తాగడము, ఇలా మనము గంట నుంచి రెండు గంటల వరకు వంట రూమ్లోనే ఉండాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు చక్కగా వాటర్ అనేది తాగేసేయండి. వాటర్ తాగడం వల్ల మనకి మనం హెల్తీగా ఉండడమే కాదండి, మనకి విసుగు, చిరాకు, ఒళ్ళు నొప్పులు అవన్నీ ఏమీ లేకుండా ఉంటాయి. నాకు తెలిసినది నేను చేసేది మాత్రమే మీకు చెప్తున్నారు. మీకు నచ్చితే మీరు కూడా పాటించండి. ఇలాగా నేను చట్నీకి పోపు ఒకటే దాంట్లో పెట్టుకున్నాను, అలాగే పప్పు కూడా ఒకటే దాంట్లో పెట్టుకున్నానండి. మళ్ళీ వేరే వేరేగా ఎందుకని. ఈ విధంగా మీరు ఎంతమంది చేస్తారో కంపల్సరీ కామెంట్ అనేది చేయండి. మనము వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలండి. ఎందుకంటే ఇది కెమిస్ట్రీ ల్యాబ్ అని చెప్పాను కదా. సక్సెస్ అయితే అంత సక్సెసే, ఫెయిల్యూర్ అయితే అంత ఫెయిల్యూరే అవుతుందండి. మన వంటిల్లు మనకి వైద్యశాలలాగా ఉండాలి కానీ హానికరం చేసేది మాత్రం అయితే ఉండకూడదండి. నేను ఈ విధంగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని చక్కగా కలిపేసుకుంటున్నాను. ఇంతకీ మీరేం టిఫిన్ చేశారు, మీరేం కర్రీస్ చేశారు కంపల్సరీ కామెంట్ అనేది చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది. నేను రిప్లై ఇవ్వడానికి ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేస్తాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ వేసుకోండి. పప్పు కాబట్టి పోపులోకి చాలా బాగుంటుందండి. ఇలా పప్పులోకి నేను ఇదంతా వేసేసానండి. ఇలా వేసేసుకొని కలుపుకుంటే మనము ఒకటే గిన్నెలో రెండు పోపులు అనేది వేరువేరుగా పెడతాం కదా, ఇలా అనేది పెట్టేసుకోండి. అలాగే కొంచెము పొట్టు ఉన్న పదార్థాలను ఎక్కువగా తినడానికైతే ప్రయత్నం అయితే చేయండి. నేను నాలుగు గంటలకు లేచిన వెంటనే ఈ విధంగా అనేది పొట్టు అంతటిని చక్కగా ఇలానే చక్కగా ఇలానే ఉంచేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నానండి. పెసర్లు తినడం వల్ల కొంచెము ఒంటికి చలవ చేస్తుందండి. ఎండాకాలం కదా, కొంచెం కందిపప్పును తగ్గించేసి కొంచెము పెసరపట్టు పప్పు అనేది ఎక్కువగా వాడుతూ ఉండండి. పెసరట్టు అనేది వేస్తున్నానండి. పిల్లలకి మార్నింగ్ కదా హడావిడిగానే ఉంటుందండి. మార్నింగ్ అనేది ఎంత టైం ఉన్నా కానీ ఇంకా టైం సరిపోదేమో అనేంత బిజీగా ఉంటాం కదా. నేను ఉప్మా కూడా చేసుకున్నానండి. ఉప్మా పెసరట్టు ఈరోజు ఎంతో హెల్తీగా అండ్ ఎంతో టేస్టీగా కడుపు నిండాగా, అలాగే పెసరట్టు తింటే కూడా తొందరగా డైజెషన్ అవుతుందండి. ఇది ఇది చాలా మంచిది. మీరు ఎప్పుడన్నా ట్రై చేస్తే మాత్రం పెసరట్టు ఉప్మా మాత్రం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక్కటి తిన్నా కానీ పిల్లలు చక్కగా కడుపు నిండుతుంది. ఎండాకాలం కదా, ఫుల్లీగా ఉంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉప్మా అనేది వేసేసుకోండి. కొంతమంది పెసరట్టు ఉప్మా ఎక్కువగా తింటారు, లేదంటే ఉప్మా పక్కకు పెట్టుకొని తింటారు కదా. మా ఇంట్లో అయితే ఈ విధంగా తింటారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టంగా ఉంటుంది కదా. కొంతమంది ఏమో ఉప్మా సపరేట్ కావాలంటారు, కొంతమంది ఏమో రెండు కలిపి కావాలంటారు. నేను హాఫ్ అయితే ఉప్మా రాసేసుకొని హాఫ్ అయితే ఈ విధంగా కొంచెం క్యారెట్, ఉల్లిపాయలు, అలాగే శనగపప్పు కారం వేసేసుకొని ఒకవైపు ఈ విధంగా పెట్టేసుకుంటున్నానండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగా నచ్చింది. ఇదిగో చూడండి, చక్కగా పెసరట్టు ఉప్మా అనేది ఈ విధంగా వచ్చేసింది. ట్రై చేయండి, బాగుంటుంది. ఎండాకాలంలో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా విసుగ్గా నీరసంగా ఉంటుంది కదా, ఇలాంటి టిఫిన్లు అనేది ట్రై చేసి వాళ్ళ కడుపులో నింపండి. అలాగే వాళ్ళకి విసుగు లేకుండా, చికాకు లేకుండా, చిరాకు లేకుండా, నీళ్ళతో దాహంతో పొట్ట నింపేయకుండా ఈ విధంగా ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకు ఆలస్యం, have a nice day, bye bye. ఉంటా మరి.